ప్రజానికం అంతా, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా, స్టేట్ అంతా కూడా 100 రోజుల పాలన జీరో, సూపర్ 6 జీరో. సూపర్ 6లో ఉండేది ఏ పథకమైనా వాళ్ళు చేసింటే ఈరోజు మరి ధైర్యంగా ఇళ్ళకి వెళ్ళొచ్చు కదా. గత ప్రభుత్వంలో మేమంతా కూడా గడప గడపక వెళ్ళి ప్రతిపక్ష ఇల్లు తలుపు తట్టిన రోజులు ఉన్నాయి. కావాలంటే సాక్ష్యాలతో సహా ఫోటోలతో సహా చూపిస్తాము. ఈరోజు మరి ధైర్యంగా వెళ్ళండి. ఏదో పోతున్నారు, వాళ్ళ ఇళ్ళకి వెళ్తున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు, వస్తున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యేలని ఎన్ని ఫోటోలు అప్లోడ్ చేసినారు, ఎన్ని ఆ ఊరికి పోతే ఆ ఊర్లో ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, మీరెన్ని చేశారని నిజంగా తెలుసుకోమనండి. వాళ్ళ ప్రభుత్వం అప్పుడే మంచిగా ఉందా ఎట్లా ఉందనేది వాళ్ళకే తెలిసిపోతుంది. నిజంగా ఇవంతా కూడా ఏం చేయలేకపోయినారు. మా మంచి ప్రభుత్వం కాదు ఇది, మాది మహిళలను మోసం చేసే ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఆల్రెడీ వాళ్ళకి తెలుస్తుంది. అంటే మేము పింఛన్లు అమలు చేసాం, అప్పుడు పెంచుతామని చెప్పాం కాబట్టి ఈరోజు అమలు చేసినాము, మా గవర్నమెంట్ వచ్చినాక ఉచిత ఇసుక అమలు చేసినాము అని చెప్తున్నారు. ఎక్కడ ఉచిత ఇసుక? ఎక్కడ చూసినా కూడా గతంలో కంటే ఇంకా 1000 రూపాయలు పెంచితే ఈరోజు తీసుకుంటున్న పరిస్థితి, అందరూ కూడా కొనుగోలు చేస్తున్నారు ఇసుకని. ఈరోజు ఏమో వాళ్ళు ఇవన్నీ చేసినామని చెప్పేసి వారోత్సవాలు అంటే అదే అంటే దగ్గర మీటింగ్ పెట్టుకునేది, వాళ్ళ వాళ్ళు ఫోటోలు కొట్టుకునేది, పోజులు ఇచ్చేది వెళ్తున్నారు. ఇదంతా చూస్తుంటే చాలా చిల్లిగా అనిపిస్తుంది అందరికీ కూడా. నిజంగా రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ కుర్చీలో కూర్చొని ఈరోజు ఈ డైవర్షన్ రాజకీయాలు నిజంగా భగవంతుని అడ్డం పెట్టుకొని ఈ 6 రోజులు తెలుగుదేశము ఎమ్మెల్యేలు గ్రామాల్లోకి పోతే డైవర్షన్ వాళ్ళ మీద ఏది ఇక వాళ్ళని పోకుండా ఇదే ఒక డ్రామా, లడ్డు డ్రామా. కాబట్టి ఈరోజు కలియుగ దైవమని ఎంతో ప్రపంచవ్యాప్తంగా ఎంతో మరి ఆదరణతో వెళ్ళే ప్రతి మనిషి మనోభావాలు ఈరోజు వాళ్ళు చేసే వికృత చేష్టాలు చూసి, వాళ్ళు చేసే పదజాలాలు చూసి సిగ్గుపడుతున్నారు.
కార్లో పెట్టేసి ఇంకొంచెం ఇదే పేపర్ తెచ్చి.
కాబట్టి ఈరోజు దీన్ని ఎంతవరకైనా నిజంగా తప్పు చేయలేదు కాబట్టి ఈరోజు నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా ప్రమాణాలు కూడా చేసిన పరిస్థితి ఈరోజు అందరూ కూడా తెలుసుకున్నారు. ఈరోజు
మరి అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా డిఐజీ కన్నా అంతగా నిజ నిజాలు తేలుతాయంటారా?
నిజంగా తెలుస్తాయి, ఎందుకంటే అది తేలాలి. తేలకోకుండా వీళ్ళు ఎంతకని భగవంతుని కూడా లెక్క పెట్టుకోకుండా చేస్తున్న రాజకీయాలు మంచివి కావు ఇవి. కాబట్టి ఇది నిజంగా తేలాలి ఎంతవరకైనా. మా అధ్యక్షులు మా జగనన్న చాలా గట్టిగా ఉన్నాడు ఈ విషయంలో.
అంటే ఆ నమ్మకం ఉందంటారా? అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ వలన నిజ నిజాలు తేలుతాయా, లేదా అధ్యక్షుడు చెప్పినట్టుగా ఈ యొక్క సుప్రీంకోర్టు జడ్జి వలన ఏర్పాటు చేసి విచారణ చేస్తే తేలుతాయంటారా?
అంటే ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు. నిజంగా మా అధ్యక్షులు చెప్పినట్ల ఆ విధంగా ఏర్పాటు చేసి మరి రిటైర్డ్ జడ్జి ద్వారా వెళ్తే అందరికీ కూడా నిజ నిజాలు అనేది తేలుతుంది. కాబట్టి ఇది ఒక డిసిషన్, చాలా మంచి డిసిషన్, అందరితో ఇది బాగుంటుంది. కాబట్టి అది చేస్తే మరి ప్రజల మనోభావాలు కూడా, మాకు కూడా కలియుగ దైవం, మా ఇంటి దేవుడు కూడా వెంకటేశ్వర స్వామి, మేము కూడా చాలాసార్లు వెళ్తాం, చాలాసార్లు లడ్లు తీసుకొచ్చి భక్తులు అందరికి పంచిన రోజులు ఉన్నాయి. ఈ విధంగా మనం కూడా ప్రసాదాలు మన ఇళ్ళకు తీసుకొని వచ్చి ఇచ్చిన సందర్భాలంటే మనం కూడా తీసుకుంటాం. కాబట్టి ఇవన్నీ కూడా అందరి మనోభావాలు దెబ్బతినకుండా అందరూ బాగా ఉండాలి అంటే నిజంగా రిటైర్డ్ జడ్జి ద్వారా దీన్ని తేల్చాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని ఎవరు నమ్మరు, వాళ్ళు చేసేటివి ఎవరు కూడా గుల్లమలాలు చేసే ప్రభుత్వం అని చెప్పేసి అందరికీ తెలుసు కాబట్టి, వాళ్ళ మీద నమ్మకం లేదు కాబట్టి నిజంగా మా అధ్యక్షులు చెప్పినట్టు చేస్తే బాగుంటుంది. అందరూ కూడా మంచిగా దీనిపైన, ఎందుకంటే ఒక కలియుగ దైవుణ్ణి ఒక రాజకీయం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇది లాస్ట్ అండ్ ఆయనకి. కాబట్టి శిక్ష అనేది ఆ భగవంతుడు ఏ రూపంలో చూపిస్తాడో ఆయననే త్వరలోనే తెలుసుకుంటాడు.